Anchor Ravi గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగు సినీ పరిశ్రమలో యాంకర్గా తనకంటూ మంచి పేరు, ప్రఖ్యాతలు సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం ఇతడు ఏదో ఒక ప్రోగ్రాంలలో యాంకరింగ్ చేస్తూ బిజీగా గడుపుతూ ఉన్నాడు. తాజాగా యాంకర్ రవి తనకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను వెల్లడించారు. తాను కెరీర్ పరంగా బాగా సక్సెస్ అవుతాననడానికి తెలిసి కొంతమంది ఓర్వలేకపోయారని రవి అన్నారు. తన సక్సెస్ చూసి ఓర్వని ఓ తోటి యాంకర్ తనపై చేతబడి చేయించిందని రవి అన్నారు. ఏవో kshudra పూజలు కూడా చేయించిందని చెప్పారు. అవి ఆధారాలతో సహా తనకు తెలుసని స్పష్టం చేశాడు. కానీ అలాంటివి పెద్దగా పట్టించుకోనని, వాటి జోలికి కూడా నేను పోను అంటూ రవి వెల్లడించారు. స్ట్రాంగ్ గా ఉన్నంతకాలం ఎవ్వరు కూడా తనను ఏమీ చేయలేరని చెప్పారు. తన కూతురు మంచి కోసం ఏమైనా చేస్తానని రవి వెల్లడించారు. ప్రస్తుతం రవి షేర్ చేసుకున్న ఈ విషయాన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఈ విషయం తెలిసిన రవి అభిమానులు ఈ యాంకర్ ఎవరు అని ప్రశ్నిస్తున్నారు. అలా చేసేవారికి అసలు వదులుకూడదు అంటున్నారు. ఈ కామెంట్ల పైన రవి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.